భారతదేశ చరిత్రలోనే అతిపెద్ద యూటర్న్ పొలిటీషియన్ ఎవరైనా ఉన్నారు అంటే అది ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అవుతారని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. పాలసీల పరంగా యూటర్న్ తీసుకున్నటువంటి రాజకీయ నాయకుల్ని చూసాం, కానీ అసలు పార్టీ ఎందుకు పెట్టారో, ప్రజల్లోకి ఏ నినాదంతో వచ్చారో ఇవన్నీ కూడా మర్చిపోయి ఈ రోజు వేషభాషలన్నీ కూడా మార్చుకొని RSS యొక్క ఎజెండాని సౌత్ ఇండియాలో ప్రాపగేట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. 2000 సంవత్సరాల తెలుగు భాష ఏమో తల్లి భాష అంట, 700 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి హిందీ భాష ఏమో పెమ్మ భాష అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. బీజేపీ పరిపాలన చేస్తున్నటువంటి మహారాష్ట్ర, గుజరాత్లో మాత్రం మీరు మా రాష్ట్రాల్లో ఉండాలంటే, వ్యాపారాలు చేసుకోవాలంటే మీరు ఖచ్చితంగా మరాఠీ, గుజరాతీ మాట్లాడాలని చెప్పి మాట్లాడుతున్నటువంటి రైట్ వింగ్ ఆర్గనైజేషన్స్ ఇంకా బీజేపీ లీడర్స్, మరి మీ రాష్ట్రాల్లో మీరు పరిపాలన చేస్తున్నటువంటి రాష్ట్రాల్లో మీ హిందీ భాష మీద ప్రేమ ఎక్కడికి పోయింది? మరి రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులను కాలరాస్తూ, స్వేచ్ఛను కాలరాస్తూ దేశం మొత్తం కూడా ఒకటే భాష ఉండాలి, ఒకటే మతం ఉండాలని చెప్పి ఏదైతే RSS ఉద్దేశం ఉందో దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. మొదటి నుంచి కూడా చరిత్రను వక్రీకరించి వారికి అనుకూలంగా మార్చుకోవడం, దాన్ని ప్రచారం చేసుకోవడం RSS కి ఉన్న దురలవాటు. మొన్న నేను బీజేపీ పార్టీ స్త్రీలను అవమానిస్తుందని చెప్పి వీడియో చేసి పెడితే ఒకడు కామెంట్ పెడతాడు కింద, మరి మొఘల్ పరిపాలనలో స్త్రీల మీద జరిగినటువంటి దాడులు ఏంటి అని, వాటి పరిస్థితి ఏంటి అని. మీరు గమనించండి, ఈ రోజు యువత మైండ్ RSS ఎట్లా మ్యానిపులేట్ చేసిందో మీరు గమనించుకోండి. ఔరంగజేబు, అక్బరు, మొఘల్ రాజులందరూ కూడా వాళ్ళ ఇస్లాం మతాన్ని బలవంతంగా భారతీయుల మీద రుద్దడానికి ప్రయత్నాలు చేశారని చెప్పి, హిందూ దేవాలయాల మీద దాడులు చేశారని చెప్పి ఇట్లా విష ప్రచారం చేస్తూ, ఔరంగజేబు ఎన్నో గుడులకు విరాళాలు ఇచ్చారని చెప్పి, అసలు అక్బర్ అయితే అన్ని మతాల నుంచి మంచి విషయాలు తీసుకొని దిన్ ఇలాహి అని ఒక సొంత మతాన్ని ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి అయితే, వీళ్ళు మరి ఇస్లాం మతాన్ని బలవంతంగా ప్రజల మీద రుద్దడానికి ప్రయత్నించారని చెప్పి మీరు ఎట్లా చెప్పగలుగుతారు? భారతదేశ యువకుల యొక్క ఆలోచనల్ని, మనోభావాల్ని మీరు ఎట్లా వక్రీకరించగలుగుతారు? అందుకే ఈ దేశ యువత ఇప్పటికన్నా మేలుకోవాలి. RSS, BJP చేస్తున్నటువంటి ఈ కుటిల ప్రయత్నాలన్నిటినీ కూడా గమనించుకొని మనం నిజాలు తెలుసుకొని మన అభిప్రాయాన్ని, మన ఆలోచనని ఉంచుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.